Good morning everybody. So breakfast chai complete అయినాయి. వీళ్ళు మేము షిఫ్ట్ అయిన రూమ్ వాళ్ళదే వెహికల్ అంట. సో మొత్తం కంప్లీట్గా బెంగళూరు మొత్తం చూపిస్తారనేసి అన్నాడు మా హస్బెండ్.
இவன் இவன் எந்திரிச்சானா நானும் எந்திரிச்சேன். என்ன டைம் பார்த்தா டூ தேர்ட்டி தான்.
సో బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఏ ప్లేస్కి తీసుకెళ్తారో చూడాలండి. సో ఇది ఏదో కర్ణాటకలో ఫేమస్ అయిన టెంపుల్ ఫ్రెండ్స్. సో టెంపుల్ పేరు తెలీదు మనకు. సో అంతా ఇది కన్నడలోనే ఉందన్నమాట, అర్థం అవ్వట్లేదు. సో ఏదో మా హస్బెండ్ <laughs> చెప్పాడు, వెళ్తున్నాం అన్నమాట. పాషాన్ని అక్కడికి పద. సో చెప్పులు ఉండకూడదంట ఫ్రెండ్స్. సో ఓన్లీ ఇది బయట మాత్రమే అన్నమాట, లోపల ఎలా ఉంటుందో చూడాలి. చెకింగ్లు అయితే భారీ బందోబస్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇదేదో చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఉన్నట్టే ఉంది. సో ఏ స్కూల్ నుంచో పిల్లలంతా దర్శనానికి వచ్చినారు ఫ్రెండ్స్, వెళ్తున్నారు చూడండి. సో ఇలానే సేమ్ మన తిరుమలలో తిరుపతి టెంపుల్ ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. ఇదేదో హిస్టారికల్ ఫోటో అయి ఉంటుంది, అంత కన్నడ భాష. ఇలా ఎంత దూరం నడిచారో తెలియదు ఫ్రెండ్స్. వీళ్ళైతే అక్కడ వెళ్ళిపోతున్నారు. ఇక అసలు సంచాలనే ఎక్కువ దూరం నడిచేసరికి. సో వావ్, ఎక్సలెంట్ చూడండి.
బాగాలేదా?
ఈ టెంపుల్ పేరు వచ్చేసి రాధాకృష్ణ మందిర్ అంట ఫ్రెండ్స్, శ్రీ రాధాకృష్ణ టెంపుల్. చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే లోపలికి వచ్చేసరికి చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఫోటోలోకి ఇక్కడి నుంచి అలో లేదంట ఫ్రెండ్స్. సో ఇలా తాపలు ఎక్కుతుంటే వస్తూనే ఉన్నాయన్నమాట. టెంపుల్ హైట్ కానీ ఇక్కడ శుభ్రత కానీ ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. అసలు బ్యూటిఫుల్ లొకేషన్ అన్నమాట. జై శ్రీరామ్. మన తిరుపతిలో లడ్డు ఎలాగానో ఇక్కడ రామ మందిరంలో లడ్డు అండి ప్రసాదము.
ఎక్కడ చూసినా రామనామము, రామ భజనలు, రామ పూజలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. బాగుంది కలర్ఫుల్గా. కింద అండి రామమ్మ గుడి, రాధాకృష్ణ మందిర్లో కిందకు వచ్చేసినాము. కొనుక్కుందాం అనుకుంటే చా రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓ బయటనే బెటర్ అనిపిస్తూ ఉందన్నమాట. ఎగ్జిట్ చూసుకుని వెళ్ళొచ్చు అనమాట ఫ్రెండ్స్. అండి టెంపుల్ ఫ్లైఓవర్.
हेलो भाई साहब, कहाँ हो गाड़ी? हाँ, आ गया आ गया।
సో ఇలా ఉంటుందన్నమాట ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర నుంచి.